Hello everyone, welcome to my channel Mom Vlogs. ఈరోజు ఒక స్వీట్ రెసిపీ చేస్తున్నాను. ఇది వచ్చేసి బొబ్బట్లు. ఫస్ట్ మైదా తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ మైదా బాగా జల్లి పట్టుకోవాలి. సో జల్లెడ పట్టిన తర్వాత ఒక బౌల్లో వేసి ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత ఒక వన్ స్పూను నెయ్యి వేసాను అనమాట, ఫ్రాగ్రెన్స్ కోసం. సో ఇది బాగా కలబెట్టాలి. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. సో మరీ జారుగా చేయకూడదు, మరీ గట్టిగా చేయకూడదు అనమాట. ఈ పిండి సెమీగా ఉండాలి. సో నేను కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. సో ఇది మైదా పిండితోనే చేస్తారు. ఫస్ట్ ఈ మైదా పిండి కలిపి ఒక వన్ అవర్ క్లోజ్ చేసేసి ప్లేట్తో క్లోజ్ చేసి పక్కన పెట్టేయాలన్నమాట. సో ఇప్పుడు మైదా కలుపుతున్నాను నేను. సో ఇది కలపక ముందు, మైదా కలపక ముందు పచ్చనపప్పు నానబెట్టుకోవాలి వాటర్లో. ఒక టూ అవర్స్ నానితే సరిపోతుంది. సో ఈ పిండి కలపక ముందే మనం పచ్చనపప్పు నానబెట్టి తర్వాత ఉడకబెట్టాలన్నమాట. కుక్కర్లో ఉడకబెట్టాల్సినంత అవసరం అయితే లేదు. మనం మామూలుగా వాటర్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో పచ్చనపప్పు బాగా ఉడికిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు ఇక్కడ ఈ మైదాని చూసారా, ఈ టెక్స్చర్లో కలిపి పెట్టాను అనమాట. సో ఇది కలిపేసి పక్కన పెట్టాను. ఆల్రెడీ పచ్చనపప్పు ఉడుకుతూ ఉంది. చేత్తో మ్యాష్ చేసినప్పుడు మనకి మ్యాష్ అయిపోవాలన్నమాట. సో ఇట్లా మ్యాష్ అవ్వాలి. సో ఇది బాగా కుక్ అయింది. ఇది కొంచెం చల్లారాక నేను మిక్సీలో వేస్తున్నాను అనమాట. సో అది మిక్సీకి వేసాక ఇట్లాగా పొడి అయింది. తర్వాత బెల్లం తీసుకొని కొంచెం బాగా నలగొట్టాలి. సో దాన్ని బెల్లంని ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసాక బాగా ఇట్లాగా హీట్ చేయాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకొని హీట్ చేస్తే, నేను బెల్లంలో వాటర్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే దాంట్లోనే వాటర్ వస్తుంది కదా. సో ఇది మొత్తం మెల్ట్ అయిపోయింది. ఈ బెల్లం అంతా మొత్తం మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఆల్రెడీ ఉడకబెట్టేసిన మ్యాష్ చేసిన మిక్సీలో వేసిన పచ్చనపప్పు ఉంది కదా, అది దాంట్లో ఒక స్పూన్ నెయ్యి, యాలకులు కూడా యాడ్ చేశాను. సో ఇది కొంచెం గట్టిగా అయ్యేంత వరకు, లిక్విడ్గా లేకుండా కొంచెం గట్టిగా అయ్యి జస్ట్ బాల్ లాగా రావాలన్నమాట. సో ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు దీన్ని కొంచెం కలుపుతూ ఉండాలి. చూసారా, స్పూన్లోంచి ఇంకా అట్లా గట్టిగా ఉండాలన్నమాట. సో అక్కడ వరకు నేను హీట్ చేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను ఆరిపోకుండా. సో పిండి పర్ఫెక్ట్గా ఉంది. సో మనం చేసుకునే ముద్ద ఈ సైజులో ఉంటే సరిపోద్ది. ఎంత మైదా ముద్ద తీసుకుంటామో సేమ్ అంతే బాల్ మనము స్వీట్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు పచ్చనిపప్పు బెల్లం వేసి మనం మిక్చర్ చేసుకున్నాం కదా స్టఫింగ్. సో ఆ స్టఫింగ్ ఆరిపోయింది. ఇప్పుడు నేను చిన్న బాల్స్ చేసుకుంటున్నాను. సో ఇవి బాల్స్ చేసి పెట్టుకోవాలి, కానీ మైదా పిండి బాల్స్ చేసి పెట్టుకోకూడదు, ఎందుకంటే అది ఆరిపోద్ది అనమాట. అప్పటికప్పుడు చేసి వేస్తామన్నమాట బొబ్బట్లు పెనం మీద. సో నేను ఇప్పుడు ఈ బాల్స్ అన్నీ చేసేస్తున్నాను.
స్టఫింగ్ బాల్స్ రెడీగా ఉంటే కొంచెం త్వరగా అవుతుంది. అయితే లేట్ ప్రాసెస్ ఏంటంటే సిమ్లోనే కాలుస్తాం కాబట్టి బొబ్బట్లు కొంచెం లేట్ అవుతుంది. సో ఇవన్నీ రెడీ అయిపోయేప్పుడు స్టఫింగ్ అంతా రెడీ అయిపోయింది. దీంట్లో యాలకులు నెయ్యి కూడా యాడ్ చేశాను కాబట్టి టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఒక పాలిథిన్ పేపర్ కానీ టిష్యూ పేపర్ తీసుకొని ఆయిల్ అర నెయ్యి పూయాలి. ఇప్పుడు ఒక చిన్న బాల్ తీసుకొని మైదా కొంచెం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఏదైతే స్వీట్ స్టఫ్ ఉందో ఆ బాల్ దాంట్లో పెట్టి కవర్ చేసేయాలన్నమాట మొత్తం. సో ఆ స్వీట్ అసలు బయటకు కనిపించకుండా నీట్గా కవర్ చేసి కొంచెం స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలి. చేశాక ఆయిల్ కానీ నెయ్యి కానీ పెట్టి ఇంకొక పాలిథిన్ షీట్ పెట్టి ఇట్లా స్ప్రెడ్ చేయాలి. మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. నాకు అక్కడ బాటిల్ కనిపించింది కాబట్టి బాటిల్తో చేస్తున్నాను. మీరు చపాతీ కర్రతో పల్చగా చేసుకోవచ్చు అనమాట. సో చేత్తో కూడా చేయొచ్చు. నెక్స్ట్ క్లిప్లో మీకు చేత్తో కూడా ఎట్లా చేయాలో చూపిస్తాను. సో ఇట్లా చేసుకున్న తర్వాత ఒక పెనం తీసుకొని పాన్ మీద వేయాలి. సో లైట్గా నెయ్యి అప్లై చేయాలి. సో ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేయాలి. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. నెయ్యితో చేస్తారు ఎక్కువ బొబ్బట్లు. సో ఇట్లాగే వన్ బై వన్ చేసుకోవాలి. సేమ్ ఎంత క్వాంటిటీ స్టఫింగ్ తీసుకుంటున్నామో అంతే మైదా బాల్ తీసుకోవాలి. సో ఇది త్వరగా స్ప్రెడ్ అవ్వడానికి మనం కొంచెం నెయ్యి అప్లై చేస్తూ పైన మళ్ళీ పాలిథిన్ షీట్ పెట్టడం, ఇట్లా స్ప్రెడ్ చేయాలన్నమాట. సో నేను చేత్తో చేశాను. ఇప్పుడు ఇది ప్యాన్ మీద పెట్టి ఆయిల్తో సో ఇట్లా అన్నీ వన్ బై వన్ చేసుకోవాలి. ఇక్కడ చేత్తో స్ప్రెడ్ చేస్తున్నాను నేను. సో చేత్తో కూడా చాలా ఈజీగా స్మూత్గా ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు అనమాట. సో ఈ బొబ్బట్లు టేస్ట్ బాగుంటుంది. అయితే ప్రాసెస్ అనేది కొంచెం టైం టేక్స్ ప్రాసెస్ అనమాట. సో వన్ బై వన్ ఒక ఇద్దరు ఉంటే ఒకరు కొంచెం స్టఫింగ్ ఫిల్ చేయడము, ఒకరు కొంచెం కాల్చడం అట్లా చేసుకోవచ్చు. సో బా చా కొంచెం టైం తీసుకుంటుంది అంతే. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. సో నేను ఇక్కడ చేత్తో స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. సో ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేయాలి చేత్తో. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది అనమాట ఇది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇది అయిన తర్వాత ప్యాన్ మీద మనం సిమ్లో రెండు వైపులా నెయ్యి అప్లై చేసి కాల్చుకోవాలి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. Thank you everyone. Please subscribe to my channel.